మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, అత్తను చంపిన కోడలు యూట్యూబ్లో చూసి how to kill అని చూద్దాం ఇక వివరాలు. విశాఖలో దొంగ పోలీసు దాగుడుమూతల ఆట పేరుతో అత్తను లేపేసిన కోడలు విషయంలో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. యూట్యూబ్ వీడియోలో అత్తను చూసి అత్తను ఎలా చంపాలని శోధించి మరీ కోడలు అంతమొందించిన దారుణ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తింది. విశాఖ నగరంలో 98వ వార్డు అప్పన్నపాలెం వర్షిణి అపార్ట్మెంట్ ఆఫ్ ఎఫ్ బ్లాక్లో జయంతి కనక మహాలక్ష్మి అనే వృద్ధురాలు మంటల్లో చిక్కుకొని అనుమానాస్పదంగా మృతి చెందిన ఘటన పోలీసులు ఛేదించారు. విచారణలో కోడలే ఆమెపై పెట్రోల్ పోసి నిప్పంటించిందని హత్య చేసినట్లు పోలీసులు అయితే గుర్తించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విశాఖ పెందుర్తిలోని అప్పన్నపాలెం నుంచి శుక్రవారం ఉదయం పెందుర్తి పోలీస్ స్టేషన్కు ఫోన్ వచ్చింది. హర్షిని హోమ్స్ అనే గేటెడ్ కమ్యూనిటీలోని ఓ ఫ్లాట్లో అగ్ని ప్రమాదం జరిగిందని, ఆ ప్రమాదంలో ఒక వృద్ధురాలు కాలిపోతున్నారని ఓ వ్యక్తి పోలీస్ స్టేషన్కు ఫోన్ చేశారు. వెంటనే పెందుర్తి సిఐ సతీష్ కుమార్ తన బృందంతో సంఘటన స్థలానికి చేరుకున్నారు. అప్పటికే 63 ఏళ్ల జయంతి కనకమహాలక్ష్మి అనే మహిళ కుర్చీలో విగతజీవిగా కనిపించారు. ఆమె చేతులు కాళ్ళు కట్టేసినట్లు ఆనవాళ్లు, అలాగే కళ్లకు గంతలు ఉన్నాయి. టీవీ షార్ట్ సర్క్యూట్ అవ్వడంతో మా అత్తగారు చనిపోయారని తాము ప్రాథమిక విచారించినప్పుడు కోడలు లలిత చెప్పినట్టు పోలీసులు తెలిపారు. సంఘటనా స్థలానికి చేరుకునే సరికి ఆ ప్లాట్లో కోడలు లలితతో పాటు ఇద్దరు పిల్లలు ఉన్నారు. టీవీ వైర్లు కాలిపోవడంతో షార్ట్ సర్క్యూట్ అయ్యాయి అని చెప్తారు. అయితే ఆమె కాళ్ళు చేతులు కట్టారని, ఇంతలో టీవీ షార్ట్ సర్క్యూట్ అవ్వడంతో ఈ ప్రమాదం జరిగిందని కోడలు లలిత మాకు చెప్పారు. ఈ ప్రమాదంలో లలిత కూతురికి కూడా స్వల్ప గాయాలైనట్లు ఏసీపీకి చెప్పారు. లలిత భర్త పౌరోహిత్యం చేస్తుంటారు. ప్రమాద విషయం తెలుసుకొని ఇంటికి వచ్చారు. ఆయనతో మాట్లాడిన తర్వాత కోడలిపై అనుమానం వచ్చిందని విచారించారు. అయితే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో అత్త చనిపోయిందని స్థానికులు చెప్పిన లలిత దేవుడి గదిలో దీపం ఒత్తి అంటుకుని కాలిపోయారని పోలీసులకు చెప్పడంతో మరింత అనుమానం రేకెత్తింది. కనక మహాలక్ష్మి కాలిపోవడంతో పాటు గమనించిన ఎదురింట్లో ఏసీ బిగిస్తున్న వ్యక్తి మంటలు ఆర్పేందుకు రాగా లలిత అతన్ని అడ్డుకున్నట్టు తెలిపింది. అయితే అసలు ప్లాన్ ఎలా తీసిందంటే, అత్త కనకమహాలక్ష్మి కక్ష పెంచుకున్న కోడలు లలిత ఆమెను ఎలాగైనా చంపాలని నిర్ణయించుకుంది. దీనికోసం యూట్యూబ్లో how to kill old lady అని వీడియోలు పలుమార్లు చూసింది. ఈ నెల 6న సాయంత్రం తన ద్విచక్ర వాహనంపై సింహాచలం సమీపంలో గోశాల వద్ద ఉన్న పెట్రోల్ బంకుకు వెళ్లి 100 రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని తీసుకొచ్చారు. దాన్ని ఇంట్లో దాచింది. 7వ తేదీన ఉదయం 8 గంటల సమయంలో భర్త లేనప్పుడు ఈ పని చేసింది. అయితే నిందితురాలు లలిత పోలీసులు దర్యాప్తు పిల్లలకు అత్తగారితో దొంగ పోలీసు ఆట ఆడుకుందామని చెప్పారు. వాళ్ళు ఆడుకుంటున్నారు. ఆటలో భాగంగా అత్త కళ్ళకి గంతలు కట్టి, కాళ్ళు చేతులు కట్టి కుర్చీకి కట్టించాను. ఆటలో భాగమని ఆమెతో అన్నాను అని చెప్పారు. కళ్ళకు నోటికి గంతలు కట్టేసి మీరు దాక్కోండి అని పిల్లల్ని గదుల్లోకి పంపించింది. అనంతరం ఆమెపై పెట్రోల్ పోసి నిప్పంటించింది. అత్త అరుపులు చుట్టుపక్కల వారికి వినిపించకుండా టీవీ సౌండ్ పెద్దగా పెట్టింది. మంటలకు కనక మహాలక్ష్మి కాళ్ళు చేతులు కట్టిన కట్లు కాలిపోయి విడిపోయాయి. ఆమె పెద్దగా కేకలు వేసుకుంటూ దేవుడి గది వైపు పరుగులు. అక్కడే ఉన్న మనవరాలికి మంటలు అంటుకున్నాయని కాళ్ళు చేతులు కాలిపోయాయి. ఆ తర్వాత అయ్యో అత్తమ్మగారు మంటల్లో కాలిపోతున్నారు, కాపాడండి అంటూ కేకలు వేసింది. సో ఇది టీవీ వైర్లు తగిలి నానమ్మ మంటలు అంటుకున్నాయని పిల్లలు చెప్పి నమ్మించింది. కనక మహాలక్ష్మి కేకలు విన్న లలిత తల్లి బాత్రూంలో నుంచి బయటకు వచ్చి చూసేసరికి ఆమె విగతజీవిగా నేలపై పడి ఉంది. లలిత అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు. సో ఇది friends, thanks for watching. Please do like, share and subscribe.